క్యాన్సర్తో డయాగ్నోస్ అయిన పేషెంట్స్ని పూర్తిగా నయం చేయడం కోసం త్రీ పిల్లర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చాలా అవసరం. ఇవేంటి అంటే సర్జరీ, రేడియోథెరపీ, ఇంకా సిస్టమిక్ ట్రీట్మెంట్స్. ఈ సిస్టమిక్ ట్రీట్మెంట్స్లో కీమోథెరపీ ఉండొచ్చు, టార్గెటెడ్ థెరపీ అవ్వచ్చు, ఇమ్యూ ఇమ్యూనోథెరపీ అవ్వచ్చు. ఈ మూడు ట్రీట్మెంట్స్ కలిసి పనిచేస్తేనే ఒక పేషెంట్ని పూర్తిగా నయం చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట క్యాన్సర్ నుంచి. కానీ ఎన్ఈజేఎంలో కిందటి వారం చాలా ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ ఒకటి వచ్చింది. ఇదేంటి అంటే stage one to stage three పేషెంట్స్ని సర్జరీ అవసరం లేకుండా ఒట్టి మందుల ద్వారా వందలో ఎనభై పేషెంట్స్ని, అంటే వన్ నాట్ ఫోర్ పేషెంట్స్లో ఎయిటీ ఫోర్ పేషెంట్స్ని నయం చేయడం చూసామన్నమాట. నైంటీ టూ పర్సెంట్ పేషెంట్స్కి క్లినికల్ కంప్లీట్ రెస్పాన్సెస్ వచ్చాయి. ఏంటి ఇది అంటే ఇది ఇమ్యూనోథెరపీ వల్ల సాధ్యపడుతుంది. ఇమ్యూనోథెరపీ అంటే బాడీలో ఇమ్యూనిటీని పెంచి దాంతో క్యాన్సర్ని ఎలిమినేట్ చేయడం. ఇది ఒక రకమైన డిజార్డర్ ఉన్న వాళ్ళల్లో ఏంటి అది అంటే మైక్రోసాటిలైట్ ఇన్స్టెబిలిటీ are వంశపారంపర్యంగా లించ్ సిండ్రోమ్ ఉన్న పేషెంట్స్లో ఇమ్యూనోథెరపీ ఇవ్వటం వల్ల క్యాన్సర్స్కి సర్జరీ అవసరం లేకుండా బాడీ నుంచి పూర్తిగా తొలగించే అవకాశాలు ఇవాళ రోజున సాధ్యపడుతుందన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇంట్రెస్టింగ్ క్యాన్సర్ రిలేటెడ్ అప్డేట్స్ గురించి మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ ఇంకా లైక్ చేయండి.